నా నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు మరియు కాస్మోటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలకులని మేలుకొలుపు దిశగా విజయవాడలో స్థానిక ప్రెస్ క్లబ్లో ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున బీసీ హాస్టల్ విద్యార్థుల ఆకలి కేకలు గోడపత్రికను ఆవిష్కరణ జరుగుతూ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రి వర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఏ హోటల్లో టీ తాగినా, ఏ హోటల్లో కాఫీ తాగినా ఆ టీ విలువ, కాఫీ విలువ నూట యాభై రూపాయలు ఉంది. అదేవిధంగా జైలు గోడల్లో ఖైదీలకి రోజువారీ మెస్ ఛార్జీలు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. అదేవిధంగా దేశంలో, రాష్ట్రంలో ఒక కింది వాటర్ బాటిల్ అయినా, ఒక ఆక్వాఫినా వాటర్ బాటిల్ అయినా, ఒక బిస్లరీ వాటర్ బాటిల్ అయినా ఎక్కడ చూసినా, ఏ హోటల్లో అయినా, ఏ రెస్టారెంట్లో అయినా, ఏ కూల్ డ్రింక్ షాప్లోనైనా ఇరవై రూపాయలు లేనిదే మనకి వచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎటు కనిపించదు. కానీ బీసీ హాస్టల్ విద్యార్థులకు మాత్రము రోజుకి మూడు నుంచి నాలుగో తరగతి విద్యార్థులకు ముప్పై ఎనిమిది రూపాయలు ఇస్తా ఉన్నారు. అంటే పూటకి పన్నెండు రూపాయలు ఇచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్రానికి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఐదు నుంచి పదవ తరగతి విద్యార్థులకు రోజుకి నలభై ఆరు రూపాయలు ఇస్తుంది. అంటే పూటకి పదహైదు రూపాయలు ఇచ్చే పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇంటర్ మరియు పై తరగతి విద్యార్థులకు యాభై మూడు రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే పూటకి పదహైదు రూపాయలు ఇచ్చే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బీసీ హాస్టల్ విద్యార్థులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అమ్మైనప్పుడు, నాన్నైనప్పుడు మరి అన్ని బాగోగులు సంక్షేమము ప్రభుత్వమే చూసుకోవాలి కదా సార్. కానీ బీసీ హాస్టల్ విద్యార్థుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం కపట ప్రేమ చూపుతూ బీసీ హాస్టల్ విద్యార్థులకు పౌష్టికాహార లోపంతో ముందు తీసుకెళ్లే పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ రోజు మనం చూస్తా ఉంటే రాష్ట్రంలో ఎటు చూసినా బీసీ హాస్టల్ విద్యార్థులకు వసతులు లేక, బీసీ హాస్టల్ విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేక అన్ని రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. అదేవిధంగా ప్రపంచంలో ఎటు చూసినా చదువు మాత్రమే, అంటే చదువు ఒక్కటే ప్యూన్ కొడుకుని పైలటింగ్ చేయగలదు, రైతు కొడుకుని రాజును చేయగలదు, డాక్టర్ డ్రైవర్ కొడుకుని డాక్టర్ చేయగలదు, కాంట్రాక్టర్ కొడుకునే కలెక్టర్ అని చేయగలదు. మరి అటువంటి చదువుకునే బీసీ హాస్టల్ విద్యార్థులకు మాత్రం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము పౌష్టికాహారం ఇవ్వక ప్రోటీన్ క్యాలరీ లోపాల వల్ల క్వాషియోర్కర్ మెరాస్మస్ వ్యాధులతో చచ్చిపోండి అని చెప్పే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. కావున మేము ఒకటే కోరుకుంటున్నాము, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర పాలకుని ఇప్పటికైనా మీరు మేల్కొని ఓబీసీ విద్యార్థి సంఘం సంఘం తరపున మీకు కొన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రోజుకి బీసీ హాస్టల్ విద్యార్థులకి మెస్ ఛార్జీలు రోజుకి నూట యాభై రూపాయలు కేటాయించండి. అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జీలు నెలకి ఐదు వందల రూపాయలు కేటాయించండి. ఈ రోజు రాష్ట్రంలోన ఎటు చూసినా బీసీ లేడీస్ హాస్టల్ విద్యార్థులకి మాన ప్రాణ రక్షణ లేకుండా పోయింది. కావున మీరు రాష్ట్రాల్లో ఉన్న అన్ని వేకెన్సీ పోస్టులని ఒక వాచ్మెన్ దగ్గర నుంచి, ఒక హెల్పర్ దగ్గర నుంచి, ఒక కుక్ దగ్గర నుంచి, ఒక హెచ్డబ్ల్యూ దగ్గర నుంచి అన్ని ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి మా బీసీ లేడీస్ హాస్టల్ మాన ప్రాణ రక్షణ కాపాడవలసిందిగా ఈరోజు చేతులెత్తి మేము ప్రభుత్వాన్ని, పాలకులని కోరుకుంటూ ఉన్నాం. అదే విధంగా రాష్ట్రంలో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఒక గ్రూప్ వన్ అయితేనేమి, ఒక గ్రూప్ టూ అయితేనేమి, ఒక డిఎస్సి అయితేనేమి, ఒక కానిస్టేబుల్ అయితేనేమి, all university competitive exams exams అయితేనేమి, ఆ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మాత్రము ఫీజు మినహాయింపు ఉంది. కానీ బీసీ విద్యార్థులకు ఫీజు మినహాయింపు లేదు. బీసీ విద్యార్థులకు ఓసీ విద్యార్థులకు సమానంగా ఫీజు కట్టిన పరిస్థితి రావడం వల్ల అనేక అత్యంత వెనకబడిన బీసీ కులాలు ఎగ్జామ్లు రాయలేక విద్యార్థులు ఈ రోజుకి కూడా చేనులో పనిచేసుకునే పరిస్థితి మనకి స్పష్టంగా మన రాష్ట్రం కనిపిస్తా ఉంది. కావున ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫీజు సడలించిన తరహాలోనే బీసీ హాస్టల్ విద్యార్థులు కూడా ఫీజు సలహా అనిపించి అన్ని ఎగ్జామ్స్ రాసుకునే విధంగా రాష్ట్రంలో వెసులుబాటు కల్పించాలని చెప్పేసి మేము ఈ రోజు స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేతులెత్తి నమస్కరించి కోరుకుంటా ఉన్నాం. Thank you.